ఇదే ఉత్సాహం ఇదే ప్రేమ ఇదే ఉత్సాహంతో మే థర్టీన్ కు ఓటు వేయాలి స్వామి గెలిపించాలి అప్పుడొంతది మజాకా ప్రేమ చూస్తుంటే ఇక్కడే ఉండిపోవాలంది ఏంటి ప్రేమ ఏంటి ఉత్సాహం అది అదే అదే ఉత్సాహం చెప్పాను కదా బాబు బాబు పెళ్ళి మొత్తం మొత్తం వచ్చారు ఎవరికి మా సినిమా ఇదే ఉత్సాహంలో రావాలండి ఓటు వెయ్యాలి చాలా ముఖ్యం ఈ భవిష్యత్తు బావాలంటే మే థర్టీన్త్ నాడు ఓటు వేయాలి అది మీ హక్కు మీ బాధ్యత ఈ బాధ్యత మామూలు కాదు ఈ భవిష్యత్తు పోవాలంటే వెళ్ళి వేయాలి ఓటు వేస్తారు కదా కొంతమందికి వేస్తారు శ్రీనివామికి వేస్తారు ఓట్ ఫర్ కామినేని శ్రీనివాస్ మామూలు కాదు మా శ్రీనివాస్ నిమిషం పిలిస్తే ప్రాబ్లం ఉంటే పక్కనే ఉంటారు ఏ ప్రాబ్లం ఉన్నా నాకు దశాత్మకంగా సాల్వ్ చేశారు మీ దగ్గర ఉంటాడు మీ తోడుగా ఉంటాడు మీ అండగా ఉంటారు మీ అందరి ఓటు మేతటి కమలానికే మా సినిమా నిజంగా చాలా ఆనందం ఆనందమీయ వాళ్ళందరిగా పోతాం ఇంతసేపు అక్కడ వెయిట్ చేశారు చాలా చాలా సంతోషం అనే ఈ వెంకీ బాబు వచ్చాడు ప్రసాదం తులసి అప్పుడు సినిమాల్లో కానీ ఇప్పుడు చాలా ముఖ్యం మీ ఓటు కమలానికి కదా కమలం కమలం పెడతావు